ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చుకొస్తుందని Kakinada smart city MLA Vanamadi Venkateswararao పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మహిళలకు అందిస్తున్న సంక్షేమ పథకాలపై కాకినాడ పర్లోపేటలోని ఏఎంజీ స్కూల్ స్త్రీశక్తి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వెళుతున్నామన్నారు. అదేవిధంగా ఇటీవల ప్రారంభించిన మహిళలకు ఉచిత బస్సు పథకం జనాదరణ పొందిందని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, కాకినాడ సిటీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మల్లెపూడి వీరు, తెలుగుదేశం మాజీ కార్పొరేటర్ తుమ్మల సునీత మరియు తెలుగు మహిళా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకంటే ఈవేళ వైఎస్ఆర్ పార్టీకి మరుగుడు లేదు కాబట్టి అలాగే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి వాళ్ళు హైలైట్ అవ్వాలనుకుంటున్నారు. కానీ రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి బుద్ధి చెప్పారు, 11 సీట్లతో కూర్చోబెట్టారని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా చూసుకుంటే సార్ ఒక విషయం మాట్లాడుతున్నానండి. మరి అలాగే కష్టకాలంలో మరి 10, 11, 12, 13 వార్డులు మహిళలు మరి ఎంత కష్టపడ్డారనేది మీకు చాలా తెలుసండి. ఎందుకంటే ఈవేళ అధికారం వచ్చింది కాబట్టి అలాంటి వాళ్ళకి మనం ఏదన్నా మంచి పనులు చేసి పెడితే చిరస్థాయిగా వాళ్ళ ఇంట్లో మన ఫోటో పెట్టుకొని పూజ చేస్తారని నేను మీ ద్వారా తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను sir. Thank you, thank you so much.
ఈరోజు కొండబాబు గారు చాలా అదృష్టవంతుడు, చాలాసార్లు అనుకుంటాను నేను. ఎందుకంటే అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతుంటాం, ఎక్కడా లేని విధంగా కొండబాబు వెనకాల ఒక మహిళా శక్తి ఉంటుంది గతం నుంచి కూడాని. ఆ మహిళా శక్తి ఆ వెనకాలే షాడోలా ఫాలో అవుతారు. కొండబాబుకి కష్టం వస్తుందంటే కొండబాబుని వెనకొంచి వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళ దూకే పరిస్థితి మహిళా శక్తి అందరికీ కూడా ఉంది. అందుకే అదృష్టవంతుడు అన్నాను. ఇదే కాకుండా జనరల్గా తెలుగుదేశం ప్రభుత్వం అన్నది ఎప్పుడు ఏర్పడినా సరే మహిళా పక్షపాతి.
మహిళలకు ఉచిత బస్సు ఇస్తామని. మరి అపోజిషన్ పార్టీ వైసీపీ ప్రభుత్వ పార్టీ ఏమందంటే జిల్లాకి ఇస్తారా లేకపోతే ఉమ్మడి జిల్లాకి ఇస్తారా, అసలు ఇస్తారా లేదనేది పెద్ద అపోహగా మరి వాళ్ళు ప్రసారం చేయడం జరిగింది. మనందరి మరి అనుమానాలకి తావు ఇవ్వకుండా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో, మోడీ గారి సహకారంతో మనందరం ఎవరు ఊహించలేదు. రాష్ట్రానికి మొత్తానికి కూడా మహిళలు ఎక్కడికి వెళ్ళినా కూడా బస్సు ఉచితంగా మరి ఈరోజు ప్రవేశపెట్టడం మీ పట్ల, మహిళల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ రోజు మనం చూసుకున్నట్లయితే అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడా మహిళలకు పెద్ద ఎత్తున మరి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆస్తిలో సగభాగం మహిళలకు ఉండాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి అదే క్రమంలో చంద్రబాబు నాయుడు గారు మరి డ్వాక్రా మహిళ, డ్వాక్రా గ్రూపులు, ఆ రోజు డ్వాక్రా గ్రూపులు పెట్టినప్పుడు అందరూ అన్నారు మహిళలు ఏం చేయగలరు, మహిళలు ఈరోజు వంట చేసుకోవడానికే పరిమితం, వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వంట ఎవరు చేస్తారని మరి చాలామంది మరి విమర్శించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒకటే చెప్పారు, మహిళలు వంట చేయగలరు, కుటుంబాన్ని చక్కదిద్దగలరు, అవకాశం ఇస్తే ఈ గ్రామాలనే కాదు పట్టణాలనే కాదు పరిపాలించగల శక్తి మా మహిళా సోదరులకు ఉందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంతో నమ్మకంతో మరి ఈరోజు మహిళలకి మరి పెద్దపీట ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే డ్వాక్రా సంఘాలు ఉన్నాయంటే మరి ఈరోజు మనల్ని ఆదర్శంగా తీసుకుని మిగిలిన రాష్ట్రాలు కూడా డ్వాక్రా సంఘాలు ప్రవేశపెట్టడం జరిగింది.
ఇచ్చారు, అరకొర సంక్షేమాలు ఇచ్చారు. కానీ ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చేసి మన నెత్తి నిండా అప్పులు ముంచేసి పోయిన ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే ఇన్కమ్ సోర్స్ని అంతా కూడా సృష్టించుకుంటూ మీ మీద ఎటువంటి భారాలు లేకుండా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని మీ ఈ రాష్ట్రాన్ని కాదు భావితరాల భవిష్యత్తు కూడా బంగారు బాట వేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అని చెప్పక తప్పదు సోదరులారా. అటువంటి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎవరు ఎన్ని కబుర్లు చెప్పినా, ఏ హామీలు ఇచ్చినా నమ్మకండి. మళ్ళీ మళ్ళీ మనం వీళ్ళని తీర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకుని మనం నిర్ణయం తీసుకుని మన భవిష్యత్తుని, భావితరాల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని, అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much సోదరులారా.
అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన వీరుకు, మన మహిళా నాయకురాలకు, ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ స్త్రీ మహిళా శక్తి సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి మా మగవాళ్ళందరూ కూడా వెనక్కి కూర్చోబెట్టేశాం. ఈరోజు మీ అందరికి కూడా ముందేయాలని చెప్పి, పేటేయాలని చెప్పి వాళ్ళు వెనక్కి కూర్చున్నారు. ఈ స్త్రీ శక్తి మీటింగ్ కాబట్టి వారికి సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే అందరూ కూడా మాట్లాడడం జరిగింది. మన ఎమ్మెల్సీ గారు మాట్లాడారు, నవీన్ గారు కూడా అన్ని విషయాలు కూడా చాలా విపులంగా చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా ఈనాడు ఈ ప్రభుత్వం చేస్తున్న విధానాలన్నీ కూడా ఒక్కసారి కూడా మనం నెమరు వేసుకుంటూ, ఎందుకు నెమరు వేసుకోవాల్సి వస్తుందంటే, చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఎంత మంచి చేస్తున్నప్పుడు కూడా కొంతమంది దుష్ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అయితే ఈ రోజున మనం ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం అందరం కూడా. ఎందుకంటే ఈ రోజున మనం అందరూ చూస్తున్న ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు ఉన్నారు అందరూ కూడా గత ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు కూడా ఉన్నారు కొంతమంది. తర్వాత కొంతమంది నేను 99లో ఎమ్మెల్యే అయ్యాను, అప్పటి నుంచి ప్రజల్లోకి వచ్చాం. 99 నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, అంతకుముందు నుంచి ఉన్న ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు.
అయితే ఆ రోజున మీ అందరికీ తెలుసు, ఆ రోజున మీ అందరికీ చెప్పాలి, రెండు విషయాలు గుర్తు చేయాలి. నేను ఎక్కువగా మాట్లాడను కానీ రెండు విషయాలు గుర్తు చేయాలి. ఈ దేశానికి మనకి స్వాతంత్రం వచ్చింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు పరిపాలన చేసింది మన రాష్ట్రంలో. చాలామంది ముఖ్యమంత్రులు అయ్యారు, చాలామంది పరిపాలన చేశారు. ఎంతోమంది పరిపాలన చేసినప్పుడు కూడా ఎవరు కూడా ఈ రాష్ట్రంలో ప్రజల కోసం ఏ విధంగా పరిపాలన చేయాలన్నది ప్రణాళికలు సిద్ధం చేయలేకపోయారు. అందులో ప్రణాళికలతో పాటు అభివృద్ధితో పాటు ఈ రాష్ట్రంలో పురుషుల్లాగే మహిళలు కూడా 50% వాళ్ళే ఉన్నారు. వాళ్ళ గురించి కూడా పట్టించుకోవాలని ఎవరు కూడా ఏనాడు కూడా పట్టించుకోలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఈ రాష్ట్రంలో మగవాళ్ళందరూ కూడా ఎవరైతే ఇంటి యజమాని ఉన్నాడో వాళ్ళు సంపాదించి తెచ్చిన తర్వాత ఇంటికి ఇస్తే ఆ డబ్బులతో సంసారాలు గడిపేవారు, అంతే కదా. ఏదైనా గొప్ప వాళ్ళు కూడా అంతే, వ్యాపారం చేస్తే వస్తే ఇంట్లో ఆ డబ్బులతో వ్యాపారం చేసుకున్న డబ్బులు ఇస్తే సంసారం గడిచేది. అలాగే చిన్నవాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు.